అందరికీ నమస్కారం. ఛానల్ వన్ తెలుగుకి స్వాగతం. తిరుపతి శిల్పారామం నందు ఉగాది సంబరాలు ఘనంగా నిర్వహించారు.
ఉగాది పురస్కారంలో డాక్టర్ గారికి ఇవాళ ఇవ్వడం అనేది చాలా ఆమె రావడం మాకు పెద్ద విశేషం. ధన్యవాదాలు మేడం. Thank you. Doctor Damodaram గారికి ఉగాది పురస్కారం.
చెప్పండి చెప్పండి, పేరు చెప్పండి.
సార్, కొత్తగా వచ్చిన ఆఫీసర్ సార్.
ఒకసారి
ఆయన కోఆపరేషన్ అవసరం సార్ మనకు.
సార్ రండి, ఫోటో తీసుకున్నాం సార్.
ఆయన అండదండ
ప్రతి కార్యక్రమాన్ని కూడా మనకి ప్రోగ్రామ్ సహాయ సహకారాలు అందించాలని.
ఆయన ఆయన అండదండలు మీరు కూడా మీరు కూడా పెట్టారు ఈరోజు
సార్ రండి. నీకు
ఇప్పుడు కంపడేట్
నాకు రాకపోయినా పర్వాలేదు.
Thank you sir, thank you very much.
Thank you sir, thank you.
భోజనం కాదు.
నెల రేపు
Doctor doctor డబ్బులు ఇవ్వకుండా వారం రోజులు తింటే డబ్బులు ఇచ్చా, డబ్బులు ఇస్తుంటే మరి వారం
ఉండు ఉండు, కర్పూరం ముడి
ప్రెసిడెంట్ గారు రండి సార్, రండి సార్, ఉండి కాదు రండి, నిలబడి
ఆచార
మేడం ఆ కార్నర్ ఓకే, బాగా కొంచెం గట్టి కొట్టండి.
రండి. వాకర్స్ లేడీస్ శుభాకాంక్షలు చెప్తున్నారు. చెప్పండి ఉగాది
మీరు వస్తే అయిపోతుంది సార్, మీరు మాట్లాడాల.
మరొకసారి
అసోసియేషన్, వాకర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యులందరికీ, ప్రెసిడెంటు, వైస్ ప్రెసిడెంట్లు, సెక్రటరీలు, జాయింట్ సెక్రటరీలు అందరికీ కూడా ఈ యొక్క ఉప ఉగాది శుభాకాంక్షలు తెలుపుతూ ఇటువంటి మంచి కార్యక్రమాన్ని ఇక్కడ పది మంది అందరూ వాకర్స్ అందరూ కూడా తలా కొంచెం వేసుకొని ఇవాళ మంచి ప్రోగ్రాం చేద్దామని చెప్పి ఉద్దేశంతో స్టార్ట్ చేశారు. ఈ యొక్క విశేషం ఏంటంటే ఈవేళ కొత్తగా వచ్చిన ఆఫీసర్ మన సుధాకర్ గారు ఇక్కడ రండి సార్. సుధాకర్ గారు ఇక్కడ మన ఈ యొక్క ఇంతకుముందు ఒక మన ఫ్రెండ్ ఉన్నాడు, ఆయన ట్రాన్స్ఫర్ మన ఫ్రెండ్ ప్లేస్లో ఇంకా డబుల్ ఫ్రెండ్గా వచ్చారు ఈయన.
నమస్తే నమస్తే. సో ఇది ఒక మంచి శుభ పరిణామం మనందరికీ కూడా. వాకర్స్ అసోసియేషన్లో ఈ యొక్క సంవత్సరంలో ప్రజలకందరూ కూడా, వాకర్స్ అందరూ కూడా అందరూ చక్కగా ఆయుర ఆరోగ్యాలతో, పిల్ల పాపలతో, వాళ్ళకందరూ కూడా పిల్లలందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలని, పెద్దలు ఉంటే ఇంట్లో వాళ్ళు కూడా ఆరోగ్యంగా ఉండాలని అందరినీ ఆశిస్తూ ఈ యొక్క శుభ సందర్భంలో ప్రసాద్ మన డాక్టర్ గారు వచ్చారు, ఇంకా ఇంకా ఇద్దరు డాక్టర్స్ వచ్చారు, వాళ్ళకు కూడా శుభాకాంక్షలు తెలుపుతూ ఓం నమో వెంకటేశాయ.
డాక్టర్ పిసి రాయల్ సార్ వేదికపైకి ఆహ్వానిస్తున్నాను. అదేవిధంగా డాక్టర్ రెడ్డప్ప గారు, సాధన మేడం, మన
ఉగాది శుభాకాంక్షలు. యుగ పురుషుడికి అరవై సంవత్సరాలు ఆ, ఒకసారి మారుతూ ఉంటే ఇప్పుడు ముప్పై తొమ్మిదవ ఉగాది నాడు విశ్వవసు ఆ, నామ సంవత్సర జరుపుకుంటున్నాము. సో ఇది ప్రతి చైత్ర శుద్ధ పాడ్యమి నాడు ఆ, యుగాదిగా జ- జరుపుకుంటాం. సో చాలా రకాలుగా దీనికి స్పిరిచువల్ సిగ్నిఫికెన్స్ ఉంది. కలియుగం మొదలైనప్పుడు యుగాదిగా కొంతమంది కన్సిడర్ చేస్తారు. అదేవిధంగా తాత శాలివాహనులు ఆ, వాళ్ళ యుగం నుంచి కూడా ఇది యుగాది అనేది ముఖ్యంగా తెలుగు రాష్ట్రాలు, అదేవిధంగా తెలంగాణ, ఆ, ఆ, కర్ణాటక ఇటువంటి రాష్ట్రాల్లో జరుపుకుంటున్నారు. సో మన పవిత్ర తిరుపతి క్షేత్రం, మనం ఇప్పుడు తిరుచానూరులో ఉన్నాము. సో కృష్ణుడు ఆ యుద్ధం అంతా అయిపోయిన తర్వాత, రాధ అంతా వెళ్ళిపోయిన తర్వాత ఆ ఇక్కడ తిరుచానూరులో వచ్చారని, ఆ ఇక్కడ వచ్చి ఆయన అన్ని అయిపోయిన తర్వాత శూన్యంగా ఆ, ఉన్నారు, సో తపస్సు చేస్తూ. సో ఈ కలియుగ అంతం, దాని తర్వాత కలియుగం తర్వాత పద్మావతి అమ్మవారు తిరుపతికి రావడం, సో ఇవన్నీ కూడా చాలా హిస్టారికల్ సిగ్నిఫికెన్స్ ఉన్న ప్రదేశంలో ఉన్నాము. సో ఈ యుగాది నాడు అందరూ కూడా ఆ, మంచి ఆలోచనలతో ఎటువంటి ప్రాబ్లమ్స్ ఎటున్నా కూడా కాలంలో చూసుకుంటుంది, అమ్మ చూసుకుంటుంది అని ఆ, ఉంటూ మన మైండ్ని ప్రెజెంట్గా పెట్టుకొని ఆ, ముందుకు వెళ్ళాలని, అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను.
ఓకేనా?
మిత్రులకి, సేవా తత్పరులకి, సమాజ సేవకులకి, దైవభక్తులకి, ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా విశ్వావసు నూతన తెలుగు సంవత్సర శుభాకాంక్షలు. విశ్వావసు అనగా విశ్వమంతటిని వసుదైక కుటుంబంలాగా తయారు చేసే అవకాశం ఉంది కాబట్టి, దాంతోపాటు ప్రతి ఒక్కరూ కూడా అన్ని ప్రాంత తెలుగువారితో పాటు అన్ని ప్రాంతాల వారు కూడా సుఖ సంతోషాలతో ఉండాలని, అనుకున్నవన్నీ నెరవేరాలని ఆ దేవదేవుని ప్రార్థిస్తున్నాను. జై హింద్.